Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి maruti Suzuki Omni passenger vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు మన ఛానల్ తరపున ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటో సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అంత వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రం ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క బోర్డు వచ్చేసి ఎల్లో బోర్డు, గమనించాలి. ఈ వెహికల్ పై ఎటువంటి పోలీస్ ఛానల్ కానీ ఎటువంటి ఫైనాన్స్ కానీ ఏమీ లేదు. వెహికల్ అంతా కూడా ఆల్ క్లియర్గా అయితే ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే ఫ్రంట్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క పేపర్లు చూసుకున్నట్లయితే ఎఫ్సీ వచ్చేసి వన్ ఇంకా వన్ ఇయర్ దాకా అయితే ఉంది. ఇన్సూరెన్స్ లేదు ఫ్రెండ్స్, ఈ వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే అయిపోయిందని ఓనర్ గారు చెప్తున్నారు. ఇంజిన్ చూసుకున్నట్లయితే ఇంజిన్ కూడా ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని ఓనర్ గారితో మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే వెహికల్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే గుంటూరు లోకల్లో అయితే వెహికల్ అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైం పాస్ కాల్ చేయకండి ఫ్రెండ్స్. టైం పాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.